Medchal జిల్లా jawahar nagar మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 300 మీటర్ల జాతీయ జెండాతో 500 మంది విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించారు. చిందం రాజేష్ ఆధ్వర్యంలో బేస్తవారం రోజున నిర్వహించిన అతిపెద్ద త్రివర్ణ పతాకాన్ని పెద్ద ర్యాలీగా తీయడం జరిగినది. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథులుగా చిందం రాజేష్ స్నేహితుడు పూతారి శ్రీకాంత్ 13వ డివిజన్ కార్పొరేటర్ గారు వచ్చి 300 మీటర్లు గల పొడవైన జాతీయ జెండాలో భాగంగా భారీ ర్యాలీలో పాల్గొనడం జరిగినది. రాజేష్ స్నేహితులు బీబీ నగర్ రాజు, నరేష్, దిలీప్ తేవర్, మట్ల శ్రీను, అశోక్ శివ, ఇజ్రాయెల్, పింటూ, సాయినగర్ రమేష్ అందరితో కలిసి విజయనగర్ నుండి నందమూరి నగర్, చెన్నాపురం నుండి మరియు న్యూ దేవేందర్ నగర్, జయశంకర్ కాలనీ, ప్రగతి నగర్ మీదుగా తిరిగి విజయనగర్ కు చేరడం జరిగినది. చిందం రాజేష్ మాట్లాడుతూ గత 2 సంవత్సరాల నుండి 15 ఆగస్టు రోజున 300 మీటర్ జాతీయ జెండాను ర్యాలీగా తీయడం చాలా సంతోషకరంగా భావిస్తున్నానని, రానున్న రోజుల్లో మరింత పొడవు పెంచడం జరుగుతుందని మీడియాతో తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు జక్కుల భాస్కర్, విలేకరి చింతల విజయ్ కుమార్, చింతల స్వప్న, కీర్తన, విరాజ్ కుమార్, రమేష్, సొలోమోన్, కీర్తిప్రియ తదితరులు పాల్గొన్నారు. అనంతరం డీజే పెట్టి భారత్ మాతాకి జై అనే నినాదంతో భారీ ర్యాలీ తీశారు.